Students, welcome to జీవశాస్త్రం క్విజ్. ఎయిత్ క్లాస్లో ఈరోజు సూక్ష్మజీవుల ప్రపంచంలో రెండు పాఠాలు ఉన్నాయి. అందులో మొదటి పాఠంలో కొన్ని బిట్లు చూద్దాం. సూక్ష్మజీవశాస్త్ర పితామహుడు డాష్. సూక్ష్మజీవశాస్త్రం అంటే మైక్రోబయాలజీ. ఫాదర్ ఆఫ్ మైక్రోబయాలజీ ఎవరు అంటే మైక్రోబ్స్ గురించి, సూక్ష్మజీవుల గురించి మొట్టమొదటి పరిశోధన చేసిన ఆయన ఎవరు? Antonie van Leeuwenhoek. Antonie van Leeuwenhoek తాను కనుగొన్న సూక్ష్మజీవులను డాష్ అని పిలిచాడు. ఆయన మొట్టమొదటిసారిగా రకరకాల పదార్థాల్లో చిన్న చిన్న కంటికి కనపడిన సూక్ష్మజీవులు ఉంటాయని చూసిన తర్వాత వాటికి ఒక పేరు పెట్టాడు. ఏమని పిలిచాడు ఆయన? యానిమల్ క్యూల్స్. క్యూల్స్ అంటే వెరీ స్మాల్ అని, యానిమల్స్లో చాలా చిన్నవని యానిమల్ క్యూల్స్ అన్నాడు. యానిమల్ క్యూల్స్ను తర్వాత డాష్ అని పిలిచారు. ఆ యానిమల్ క్యూల్సే తర్వాత ఏమని కనుగొనబడ్డాయి? బ్యాక్టీరియా. అంటే ఆంథోనీ వాన్ ల్యూవెన్ హాక్ మొట్టమొదటి చూసిన సూక్ష్మజీవులు బ్యాక్టీరియాలు అనమాట. తడిసిన రొట్టెపై పెరిగే బూజు డాష్. రొట్టెలు తడిసినప్పుడు దాని మీద బూజు వస్తుంది కదా, దాన్ని ఏమంటాం మనం? బ్రెడ్ మోల్డ్ అంటాం. బ్రెడ్ మోల్డ్ సైన్స్ పేరు రైజోపస్. సాధారణంగా బ్యాక్టీరియాను సూక్ష్మదర్శినిలో చూడాలంటే వాడే రంజకం డాష్. మనం బ్యాక్టీరియాను చూడాలంటే బ్యాక్టీరియాలు చాలా చిన్నవి, దాన్ని ఏ కలర్తో రంజనం చేస్తే బాగా కనిపిస్తాయి? Crystal violet. మజ్జిగలో ఉండే లాక్టోబాసిల్లస్ చూడాలంటే కూడా మనం క్రిస్టల్ వైలెట్ వాడతాం. మీకుంది ప్రయోగం. మన జీర్ణ వ్యవస్థలో ఉండి ఆహారం జీర్ణం కావటానికి ఉపయోగపడే సూక్ష్మజీవులు. మన జీర్ణ వ్యవస్థలో సూక్ష్మజీవులు లేని ప్రదేశమే లేదని చెప్పుకున్నాం కదా. ఆ సూక్ష్మజీవులు మన జీర్ణ వ్యవస్థలో కూడా ఉన్నాయి. మనం తిన్న ఆహారం జీర్ణం కావటానికి ఉపయోగపడతాయి. అలాగే మన మనలో బీ ట్వెల్వ్ విటమిన్ సంశ్లేషణ చేయడానికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. అవేంటి? బ్యాక్టీరియా. మన జీర్ణ వ్యవస్థలో ఉండే సూక్ష్మజీవులు బ్యాక్టీరియాలు. కంటికి కనిపించే బ్యాక్టీరియా డాష్. మామూలుగా అయితే బ్యాక్టీరియాలు కంటికి కనిపించవు, సూక్ష్మదర్శనంలో చూడాల్సిందే. కానీ ఒక బ్యాక్టీరియా ఉంది, అది కంటికి కనిపిస్తుంది. అదేంటి దాని పేరు? Thiomargarita namibiensis. Thiomargarita namibiensis Namibia సముద్ర తీరంలో కనుక్కున్నారు దాన్ని, అందుకని ఆ పేరు పెట్టారనమాట. థియోమార్గరీటా నమీబియన్సిస్ పొడవు డాష్. ఎంత పొడవు ఉంటుంది అది? సున్నా పాయింట్ ఏడు ఐదు మిల్లీమీటర్లు. అంటే స్కేల్లో మనం రెండు చిన్న గీతల మధ్య దూరం ఒక మిల్లీమీటరు, అందులో ఇంకా సున్నా పాయింట్ ఏడు ఐదు అంటే ముప్పావు మిల్లీమీటర్ ఉంటుందన్నమాట. అందుకని మన కంటికి కనిపిస్తుంది అది. కుంటల్లో నీరు ఆకుపచ్చ రంగులో కనిపించడానికి కారణం డాష్. కుంటల్లో నిల్వ ఉన్న చోట నీరు గ్రీన్ కలర్లో ఉంటుంది, పాచి పట్టింది అంటాం కదా మనం, అలా ఉండటానికి కారణం ఏంటి? ఆ నీటిలో పెరిగే శైవలాలు. మనం పాచి అంటున్నాం మామూలు భాషలో. పాచి అంటే ఏంటి? శైవలాలు అనమాట. రకరకాల శైవలాలు ఉంటానే ఆ నీళ్లు ఆకుపచ్చగా కనిపిస్తాయి. కంటితో చూడగలిగే శైవలాలు డాష్ డాష్. మనం నిల్వ ఉన్న నీళ్ళల్లో లేదా కాలువలు అలాంటి చోట్ల కొన్ని రాళ్ల దగ్గర నుంచి పాచిలాగా ఊగుతూ ఉంటుంది చూడండి, గ్రీన్ కలర్లో పొడవుగా, అవి మన కంటికి కనిపిస్తూనే ఉంటాయి శైవలాలు. అవేంటి? స్పైరోగైరా, ఖారా. వీటి స్పైరోగైరా పాచిని తీసుకొచ్చి మీరు మైక్రోస్కోప్ కింద పెట్టి చూసినట్లయితే మనకి ఈ రెండు కనిపిస్తాయి. అలాగే మన కంటికి కనిపిండేవి ఇవి. కనపడని శైవలాలు కూడా చాలా ఉంటాయి, మైక్రోస్కోప్లో అవి కూడా కనిపిస్తాయి అన్నమాట చూసినప్పుడు.
వాతావరణంలోని ప్రాణవాయువులో సగభాగం ఉత్పత్తి చేసేది డాష్. మామూలుగా వాతావరణంలో ఉన్న ఆక్సిజను, ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ కదా, ఆక్సిజన్ చెట్లు కిరణజన్య సమయక్రియలో విడుదల చేస్తున్నాయని చెప్పుకున్నాము. అందులో మొత్తం ఆక్సిజన్లో సగభాగాన్ని ఉత్పత్తి చేసేవి ఏంటి? ఏ జీవులు? సూక్ష్మ శైవలాలు అంటే మైక్రో ఆల్గే. శైవలాలు అంటే ఇందాక మనం పాచని చెప్పుకున్నాం కదా, అందులో సూక్ష్మ శైవలాలు, చిన్న చిన్న శైవలాలే సగం ఆక్సిజన్ని ఉత్పత్తి చేస్తాయి, చాలా ఉపయోగకరమైనవి అన్నమాట. నేల సారం పెంచడానికి డాష్ జీవులు చాలా అవసరం. నేల సారం, నేలలో భూసారం పెరగాలంటే రకరకాల సూక్ష్మజీవులు అవసరం అనమాట. ఏంటవి? సూక్ష్మ ఆర్థ్రోపొడ. ఆర్థ్రోపొడ అంటే అతుకులు కలిగిన కాళ్ళు, కీళ్లు కలిగిన కాళ్ళున్న జీవులు, అంటే బొద్దింక, ఈగ, కీటకాలన్నీ ఆర్థ్రోపొడ వర్గానికి చెందుతాయి. వాటిలో కంటికి కనపడకుండా ఉన్న చిన్న చిన్న ఆర్థ్రోపొడ జీవుల్ని సూక్ష్మ ఆర్థ్రోపొడ లేదా మైక్రో ఆర్థ్రోపొడ అంటారు. ఆ జీవులు ఉండటం వల్ల నేలసారం బాగా పెరుగుతుందన్నమాట. మన చర్మం, కనురెప్పలపైన, పరుపులు, దుప్పట్లలో ఉండే సూక్ష్మజీవులు ఇవేవి మనకు కనపడవు. మన చర్మం అబ్బా చాలా బాగుంది స్నానం చేసిన తర్వాత అనుకుంటాం, కానీ ఎన్నో సూక్ష్మజీవులు మన చర్మం మీద ఉంటాయి అన్నమాట. అలాగే కనురెప్పల మీద కనురెప్ప క్రిమి, మీకు బొమ్మ కూడా ఉంది. అట్లాగే మన పరుపులు, దుప్పట్లో కూడా చాలా సూక్ష్మజీవులు ఉంటాయి. అవేంటి? సూక్ష్మ ఆర్థ్రోపొడాలు. ఇవి సూక్ష్మజీవులు అంటే సూక్ష్మ చిన్నగా ఉంటాయి, అంతేగాని ఇవి మైక్రోబ్స్ కిందకి రావు. ఆర్థ్రోపొడాలో చిన్న జీవులు అనమాట, మైక్రో ఆర్థ్రోపొడా అంటాం. గజ్జి క్రిమి ఒక డాష్ జీవి. మనకి గజ్జిని కలుగజేసే క్రిమి కూడా ఒక ఏం జీవి అది? సూక్ష్మ ఆర్థ్రోపొడా జీవి. ఎండుగడ్డిని నీటిలో నానబెట్టి డాష్ను వర్ధనం చేయవచ్చు. ఎండుగడ్డి నీటిలో నానబెట్టి కొన్ని రోజుల పాటు ఉంచిన తర్వాత ఆ నీళ్ళని తీసుకొచ్చి సూక్ష్మదర్శనంలో చూసినట్లయితే మనకి అందులో అమీబా, పారమీషియం ఇలాంటి జీవులు కనిపిస్తాయి అనమాట. అవన్నీ ఏం జీవులు? ప్రోటోజోవా జీవులు. ఎండుగడ్డిలో నానబెట్టినప్పుడు తయారయ్యేవి పెరిగే జీవులు ప్రోటోజోవా, అమీబా, పారమీషియం ఇవన్నీ ప్రోటోజోవా వర్గానికి చెందుతాయి అనమాట. ఒక ఎకరం మృత్తికలో ఎనిమిది అంగుళాల మందం గల పై పొరలో బ్యాక్టీరియాలు, శిలీంధ్రాలు డాష్ టన్నుల వరకు ఉంటాయి. ఒక ఎకరం, ఎకరం అంటే మీకు తెలుసు, మృత్తికలో అంటే మట్టిలో, ఒక పొలంలో ఒక ఎకరం మట్టిలో ఎనిమిది అంగుళాల మందం గల పై పొరలో, పైనుంచి లోతుకి ఎనిమిది అంగుళాల లోతు గల పొరను మనం తీసుకున్నట్లయితే ఆ ఎకరం మొత్తంలో బ్యాక్టీరియాలు, శిలీంధ్రాలు కలిసి ఎన్ని టన్నులు ఉంటాయి? టన్ను అంటే వెయ్యి కేజీలు, ఐదున్నర టన్నుల వరకు ఉంటాయి. అంటే చాలా ఎక్కువ అనమాట. వాటి వల్లనే భూసారం బాగుంటుంది. సజీవులకు నిర్జీవులకు అనుసంధానమైనవి డాష్. అంటే అది సజీవి కాదు, నిర్జీవి కాదు, ఖచ్చితంగా చెప్పలేము. సజీవ నిర్జీవ అంటే రెండు లక్షణాలు దానికి ఉంటాయి అనమాట. అలాంటి జీవులు ఏంటి? వైరస్లు. వైరస్లను చూడటానికి డాష్ అవసరం. వైరస్లు మామూలు కంటితో, మామూలు సూక్ష్మదర్శనంతో చూడలేం, ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లో మాత్రమే చూడగలుగుతాం, బాగా పవర్ఫుల్ ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్. వైరస్లు సజీవ కణాల బయట ఉన్నప్పుడు డాష్గా ప్రవర్తిస్తాయి. వైరస్లు అవి స్వతంత్రంగా జీవించలేవు, అవి ఇతర కణాల్లో ఉండి మాత్రమే బ్రత బ్రతకగలుగుతాయి అనమాట. అది ఆ కణం బయట ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తాయి? నిర్జీవులుగా ప్రవర్తిస్తాయి. అంటే అది ప్రాణం లేని జీవిగా ఉంటుందన్నమాట. అది కణం లోపలికి ఎంటర్ అయిన తర్వాత మాత్రమే ఏ కణంలో ఏ జీవకణంలోకి వెళ్ళిందో ఆ జీవకణం లోపలికి వెళ్ళిన తర్వాత అది సజీవిగా ప్రవర్తిస్తుంది, ప్రత్యుత్పత్తి జరుపుకుంటుంది, తనకు కావాల్సిన పదార్థాలన్నింటినీ ఆ కణం నుంచి తయారు చేయించుకుంటుంది అనమాట. అంటే కణం బయట నిర్జీవిగా ఉంటుంది, కణం లోపలికి వెళ్ళినప్పుడు సజీవిగా ఉంటుంది. కాబట్టి సజీవులకి నిర్జీవులకి మధ్య అనుసంధానం అని చెప్తారు వైరస్ని.
మలేరియా, అమీబియాసిస్లు డాష్ వల్ల కలుగుతాయి. ఏ సూక్ష్మజీవుల వల్ల కలుగుతాయి? ప్రోటోజోవాల వల్ల. అమీబియాసిస్ అంటే అమీబా వల్లే కలుగుతుంది. అమీబా అనేది ప్రోటోజోవా జీవి అనమాట. అలాగే మలేరియా అనేది ప్లాస్మోడియం అనే ఒక సూక్ష్మజీవి వల్ల జరుగుతుంది. అవన్నీ ప్రోటోజోవా వర్గానికి చెందుతాయి అన్నమాట. వివిధ రకాల సూక్ష్మజీవుల వలన కలిగే వ్యాధులు. వైరస్ల వల్ల, బ్యాక్టీరియాల వల్ల, ప్రోటోజోవాల వల్ల ఏం కలుగుతాయి అంటే ఇవే కలుగుతాయి అని కాదు, ఇంకా చాలా ఉంటాయి. కొన్ని మీ బుక్లో ఉన్న వరకు. వైరస్ల వల్ల చూడండి, పోలియో, స్వైన్ ఫ్లూ, కండ్లకలక, అమ్మవారు, జలుబు, తట్టు, ఎయిడ్స్, ఇప్పుడు కొత్తగా వచ్చింది సార్స్, ఇవన్నీ కూడా కోవిడ్ నైన్టీన్, ఇలాంటివన్నీ కూడా వైరస్ల వల్ల కలుగుతాయి. వైరస్ని చంపడానికి ఎలాంటి మందులు ఇంకా లేవు కాబట్టి వాటిని నుంచి మనం కాపాడుకోవటం ముందు, prevention is better than cure అనమాట వైరస్కి. బ్యాక్టీరియా వల్ల, బ్యాక్టీరియాల వల్ల ఏమొస్తాయి? టైఫాయిడ్, క్షయ, సెప్టిసిమియా అంటే రక్తం విషంగా మారిపోయే జబ్బు అనమాట. క్షయ అంటే టీబీ, కలరా, డిఫ్తీరియా, ధనుర్వాతం, న్యూమోనియా, ఇవన్నీ బ్యాక్టీరియాల వల్ల వస్తాయి. బ్యాక్టీరియాలను చంపడానికి సూక్ష్మజీవనాశకాలు అంటే యాంటీబయాటిక్స్ ఉన్నాయి కాబట్టి వాటిని చంపొచ్చు మనం. అలాగే ప్రోటోజోవాల వల్ల ఏమొస్తాయి? మలేరియా, అమీబియాసిస్ లాంటి కొన్ని జబ్బులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ పాఠం బాగా చదవండి. ఇంకో పాఠం ఇవి మనకి నష్టాల గురించి చెప్పుకున్నాం సూక్ష్మజీవుల వల్ల. నెక్స్ట్ పాఠంలో సూక్ష్మజీవుల వల్ల మనకి ఉన్న ఉపయోగాలు ఏంటి అనేది ఇంకొక వీడియోలో మనం కలుసుకుందాం. అప్పటి వరకు ఈ వీడియో చూడండి, ఎన్ఎంఎంఎస్కి బాగా ప్రిపేర్ అవ్వండి, సోషల్ స్టడీస్ బాగా చదవండి. Thank you for watching.